శ్రీమాత్రే నమః. భగవద్బంధులు కూడా నమస్సుమాంజలి. గురుదేవుల పాద పద్మాలకు శిరసాష్టక నమస్కారాలు. ఈరోజు చెప్ప విషయం కనుక చాలామంది భూమి సమస్యతోని మంచి రేటు రాకుండా ఆందోళన పడిపోతూ ఉన్నారు. పక్కన వారికి మంచిగా వస్తున్నా మనకు మంచి రావట్లేని చాలామంది ఆలోచిస్తూ ఏదో విధంగా బాధపడుతూ ఉన్నారు. ఎలా చేసుకుంటే కనుక అందరి భూమితో పాటు మీ భూమి కూడా మంచి ధరకు మంచి విధాలుగా అనుకూలంగా కావాలో చెప్పుచున్నాను. ఎలా చేయాలంటే కనుక శుభమైన రోజు, ఆ రోజు పౌర్ణమి కానీ, ఏకాదశి కానీ, ద్వాదశి కానీ, సూర్య సంక్రమణ దినమున కానీ, ఒకవేళ అలా కుదరకుంటే కనుక బుధవారం, గురువారం, శుక్రవారం అయినా సరే, సోమవారం అయినా సరే, ఆదివారం అయినా సరే, ఆ రోజున మీ స్థలము ఏదైతే అమ్ముదాం అనుకుంటారో ఆ స్థలాన్ని తొమ్మిది భాగాల నుంచి మట్టిని తీసుకురావాలి. ఎక్కడెక్కడ తొమ్మిది భాగాలు అంటే ఇంకా ఈశాన్యము, ఆగ్నేయము, నైరుతి, వాయువ్యము, తూర్పు, ఉత్తర, పరమ, దక్షిణాల నుంచి మధ్యలో భూమి మధ్యలో ఏదైతే స్థలం ఉంటుందో ఆ మధ్యలో నుంచి కొద్దిగా మట్టి, ఈ తొమ్మిది భాగాల నుండి మట్టిని తీసుకొని గృహానికి వచ్చి మనసు పూర్తిగా స్వామివారిని నమస్కరించుకోండి. గృహం తెచ్చేటప్పుడు ఓం శ్రీ గణపతయే నమః అని ఆటంకాలు లేకుండా అమ్ముడు పోవాలి నమస్కారం చేసుకొని ఒక తెల్లని గుడ్డలో కట్టుకొని రండి. మట్టిని తీసుకొని వచ్చి శుభ్రంగా ఎలాంటి ధూమ్ నీట్గా చేయండి. మట్టిని రాళ్ళు అవి ఉంటాయి కదా, అవన్నీ ఏం లేకుండా నీట్గా జల్లెడ పట్టినట్టు మంచిగా మట్టినంతా కూడా ఒక బట్టలో వేసి నీట్గా చేసుకోండి. ఆ మట్టిలో మట్టిలో ఏం చేయాలంటే కనుక కొద్దిగా గంధము, పసుపు, అక్షంతలు, ఒక పువ్వు పెట్టేసి అందులో శ్వేతార్క గణపతి, తెల్ల జిల్లెడు గణపతి విగ్రహం ఉంటే పెట్టండి. ఒకవేళ కుదరదు, మా దగ్గర లేదు అనుకుంటే తెల్ల జిల్లెడు ఏదైనా అందులో పెట్టండి. గణపతి లెక్క పెట్టి ఆ రోజు సాయంకాలం పూట ఓం మహాగణపతయే నమః అని నూట ఎనిమిది సార్లు చందనంతో అర్చన చెయ్యండి. చందనం వేసుకుంటా ఓం శ్రీ మహాగణపతయే నమః, ఓం శ్రీ మహాగణపతయే నమః, ఓం శ్రీ మహాగణపతయే నమః అనే మంత్రాన్ని స్మరిస్తూ మంచిగా చేయండి. చేసి బెల్లం ముక్క నైవేద్యం పెట్టి హారతి ఇవ్వండి. హారతి ఇచ్చిన తర్వాత మీ పూజ గదులనందు ఈశాన్య మూలకు ఆ మూట కట్టి పెట్టండి. బట్టలు తెచ్చారు కదా, ఆ మూట కట్టి అక్కడే పెట్టేసేయండి. పెట్టేసి మంచిగా స్వామిని మనసా వాచా కర్మ ధ్యానించుకొని పద్నాలుగు రోజులు చెయ్యాలి పూజ. ఆ మూటకే పద్నాలుగు రోజులు ప్రతినిత్యం కూడా కొద్దిగా చందనం వేసి ప్రతినిత్యం కూడా స్వామి నమస్కరించుకోవాలి. మహాగణపతయే నమః, మా ఆటంకాలన్నీ పోవాలి, భూమి మంచి రేటుగా అమ్మేటట్టు అనుగ్రహించు. స్థలమైనా సరే, భూమి అయినా సరే, ఏదైనా సరే, ఒక ఇల్లు అయినా సరే, ఒక ఇల్లు ఇల్లున్నా కూడా మధ్యలో చూసుకొని కూడా చెయ్యొచ్చు. కట్టనుంటే ఏం చేయలేము, కట్టని కట్టని పక్షంలోనే చెయ్యొచ్చు ఈ పూజ.
చేసి మనసు పూర్తిగా స్వామిని నమస్కరించుకోండి. పద్నాలుగు రోజుల తర్వాత పదిహేనవ రోజు ప్రతినిత్యం కూడా బెల్లం ఖచ్చితంగా నైవేద్యం పెట్టాలి, హారతి ఇవ్వాలి. ఆ మూటకి మామూలుగా గంధంతో నూట ఎనిమిది సార్లు స్వామివారిని స్మరించాలి. తర్వాత ఆ మూటని తీసుకొని మీ ప్రదేశం అనేది వెళ్ళండి. ఎక్కడైతే మట్టి తీసుకొచ్చారో అక్కడ తీసుకొని వెళ్ళి ఎవరు యజమాని ఉంటారో వాళ్ళని చేయొచ్చు, వాళ్ళు చేయాలి. ఎనిమిది దిక్కులలో ఎక్కడ తీసారో అక్కడ వేసి మళ్ళీ మధ్యలో వేసి తెల్ల జిల్లెడి వేరు మధ్యలో పెట్టేసేయండి. విఘ్నేశ్వరుడు అంటే విఘ్నేశ్వరుడు పెట్టి, స్వామి పదిహేను నుంచి ఇరవై ఒక్క రోజు లోపల నా స్థలం మంచి రేటుకు అమ్ముడుపోవాలి స్వామి, కొన్నవారు కూడా మంచి బాగుపడాలని నమస్కరించుకొని మీరు గృహానికి వచ్చేయండి. ఖచ్చితంగా మంచి రేటుకు అమ్ముడుపోతుంది, మంచి రిజల్ట్ వస్తుంది. శ్రీమాత్రే నమః. డిస్క్రిప్షన్లో పెడతాను, మీకు డౌట్ ఉంటే ఒకసారి చూసుకోండి.